గోదావరి ఎదలో చెరగని చరితల నా తల్లే సింగరేణి మా బంగారిని, శ్రమజీవుల భవితలో మెరిసిన కాంతుల భూగర్భిణి సింగరేణి తరగని సిరులమణి. కార్మిక సైన్యాన్ని సృష్టించి వెలుగుల కిరణాలే సంధించే ఆరు జిల్లాల మైనింగ్ కేంద్రం తెలంగాణ.
నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఇల్లందు ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ బొగ్గుకు ప్రసిద్ధిగాంచిన ఇల్లందు బొగ్గుట అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క బొగ్గు నిక్షేపాలు అయిపోయాయని సింగరేణి యాజమాన్యం ఇక్కడ నుంచి కార్మికులను తరి తరలించే ప్రక్రియ మొదలుపెడుతుంది. అలాగే కార్మికుల్లో ఒక ఆందోళన నెలకొంది. ప్రస్తుతం ఇక్కడ నుంచి మమ్మల్ని ఎక్కడ కూడా బదిలీ చేయొద్దని వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి, దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఇక్కడ ఏదైతే ఈ యొక్క కార్మికుల్ని ఇక్కడే ఉంచి బొగ్గు నిల్వలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఎక్స్టెన్షన్ చేసి ఇక్కడే మాకు ఉపాధి కల్పించే దిశగా ఉండాలని వాళ్ళు కో కోరడం జరిగింది. అలాగే రక్షణతో కూడిన ఉత్పత్తి అనేది సింగరేణి సంస్థ ఈ ఆర్థిక సంవత్సరంలో సాధించడం జరిగింది. దాంట్లో ప్రధాన కారణంగా చూసుకుంటే సిఎండి బలరాం గారు ప్రత్యేకంగా చొరవగా తీసుకొని కార్మికులతో మమేకమై, అంటే ఏ సిఎండి కూడా ఇలా కార్మికులతో మమేకమై అనేది ఏ కార్యక్రమం చేయలేదు. ఆయన కార్మికులతో మమేకమై ఈరోజు రక్షణతో కూడిన ఉత్పత్తి లక్ష్యాలను సాధించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పూసవల్లి ప్రాజెక్టు కూడా త్వరలో దీనికి పర్యావరణ అనుమతులు త్వరగా తీసుకొని సింగరేణి యాజమాన్యం త్వరగా ఆ గని గని పనులు ప్రారంభించాలని ఇక్కడ స్థానికంగా అందరూ కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఆ గని ప్రారంభించడం వల్ల స్థానిక యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయని ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
ఓ శోధించి కింగ్స్ విలియం సాధించ నల్ల కనకం, మేధావులు శ్రమజీవులు చేసిరి త్యాగం.